నమస్తే, ఈరోజు మనం Naziya Sewing Machine ఉన్నాం. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అన్న, నమస్తే అన్న, ఒకసారి మన స్టోర్ అడ్రస్ చెప్పండి.
అన్న నమస్తే అన్న. మన store address L B Nagar metro station pillar number one six eight two దగ్గర left side Balaji sweet house ఉంది. అది గల్లీకి రావాలా, గల్లీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది Naziya Sewing Machine.
మా
ఇప్పుడు చాలా ఆఫర్లు ఉన్నాయి సార్. ఇప్పుడు ఆఫర్ తీసుకొచ్చిన, చాలా ఐటమ్ ఆఫర్ తీసుకున్నా, నాజియాలో ఆఫర్ తీసుకొచ్చిన. ఇప్పుడు నా నాజియాలో కూడా ఆఫర్ ఉంది, ఇండస్ట్రియల్ మషిన్ కూడా ఆఫర్ తీసుకొచ్చిన. ఇప్పుడు ఇది ముందు ఇండస్ట్రియల్ ఆఫర్ లేదు, ఇప్పుడు ఇండస్ట్రియల్ మషిన్ ఇండస్ట్రియల్ మషిన్ కూడా ఆఫర్ తీసుకొచ్చిన. నాజియాలో కూడా ఆఫర్ ఉంటుంది, నాజియా మషిన్ కూడా చూపిస్తా, ఆర్ ఇది ఇండస్ట్రియల్ మషిన్ కూడా చూపిస్తా. మరి ఇంకొక బెనిఫిట్, ఇప్పుడు డొమెస్టిక్ మషిన్లో కూడా ఆఫర్ తీసుకొచ్చిన. ఇప్పుడు న్యూ ఇయర్ సంక్రాంతి వరకు ఆఫర్, సంక్రాంతి వరకు ఆఫర్. ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేస్తున్నా, సంక్రాంతి వరకు ఆఫర్ చేస్తున్నా. అది నీకు ఏమంటారు, డొమెస్టిక్ మషిన్ కూడా ఆఫర్ ఉంది. డొమెస్టిక్ డొమెస్టిక్ మషిన్ మీద twenty five percent, thirty twenty five percent, ఒక్కొక్క మషిన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఒక్కొక్క మషిన్ థర్టీ పర్సెంట్ కూడా డిస్కౌంట్ ఉంది. న్యూ ఇయర్ ఆఫర్ అన్న ఇప్పుడు వచ్చింది అన్న. ఇది ఇట్లా బాక్స్ వచ్చింది, బాక్స్ లో నీకు ఫిఫ్టీన్ ఐటమ్ గిఫ్ట్ ఉంది. ఫిఫ్టీన్ ఐటమ్ దీనిలో ఉంది. ప్లస్ ఇది ఒకటి సీజర్ ఉంది, ఒకటి ఇది మోటార్ ఉంది. ఈ మూడు ఐటమ్స్ నీకు ఇది నాజియా ఆఫర్ ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. న్యూ ఇయర్ సంక్రాంతి వరకు ఉంది ఈ ఆఫర్. సంక్రాంతి రేట్ ప్రైస్ అది పాత ప్రైజే, ప్రైస్ ఇప్పుడు నేను ఎక్కువ చేయలేదు, పాత ప్రైజే సెవెన్ థౌసండ్, సెవెన్ థౌసండ్ పాత రేట్ ఇది. సెవెన్ థౌసండ్ నీకు మొత్తం ఇది సెట్ సెట్ వస్తుంది మొత్తం ఇస్తాను.
వారంటీ ఎన్ని రోజులు?
వారంటీ మూడు సంవత్సరం, మూడు త్రీ ఇయర్స్ వారంటీ ఉంది. వన్ ఇయర్ వన్ ఇయర్ అయితే పార్ట్స్ కూడా పోతే parts replacement free, machine replacement ఉండదు, మషిన్ ఓన్లీ సర్వీస్ ఫ్రీ మూడు సంవత్సరమే. మషిన్లో అయితే no exchange no returns, only service free చేసేస్తా. మూడు సంవత్సరం ఎన్నిసార్లు మీరు వస్తే ఎన్నిసార్లు కూడా నేను చేస్తా. అయితే అసలు రిపేర్ రాదు ఫస్ట్ నేను చెప్తున్నా అట్లా, ఎందుకంటే కస్టమర్ ఒక డౌట్ ఉంటుంది, అరే ఒక్కసారి సర్వీస్ రెండు సర్వీస్ సర్వీస్ ఉంటుంది, రెండు మూడు సార్లు సర్వీస్ నా దగ్గర ఉండదు, అన్లిమిటెడ్ సర్వీసే. మీకు ఎప్పుడు ప్రాబ్లం అయితే అప్పుడు నేను సర్వీస్ ఫ్రీ చేసేస్తా. త్రీ ఇయర్స్ లోపల ఏమైతే నేను ఫ్రీ చేసేస్తా. గిఫ్ట్ నేను చూపిస్తా చూడండి. ఈ ఒక బాక్స్ వస్తుంది ఇట్లా. దీని తర్వాత దీనిలో ఒకటి ఆయిల్ ఉంది, ఒకటి సిక్స్ స్కేల్ ఉంది, ఒకటి నీడిల్స్ హ్యామింగ్ నీడిల్స్ ఉంది, ఒకటి ఆయిల్ బా ఆయిల్ బాటిల్ ఉంది, ఒకటి ఇది మార్కర్ రోల్ ఉంది, ఒకటి బాబిన్ వెండర్ ఉంది, ఒకటి బాబిన్ కేస్ ఉంది. అది ముందు బాబిన్ కేసు పెట్టాలి, ఇప్పుడు బాబిన్ కేసు కూడా పెట్టినా బాబిన్ కేసు ఉంది. ఇది ఒకటి టీమర్ ఉంది, దారం కట్ చేసేది. ఒకటి మార్కర్ బాక్స్ ఉంది, ఒకటి ఐదు బాబిన్ ఉన్నాయి, ఐదు బాబిన్ ఉన్నాయి. ఐదు బాబిన్ ఐదు లెక్క చేస్తలేదు, ఒక వన్ లెక్క ఇది. దీని తర్వాత ఒక నీడిల్ ప్యాకెట్ వస్తుంది. దీని తర్వాత ఇది ఒక టేప్ వస్తుంది. దీని తర్వాత ఇది దారం, సుయిల దారం ఎక్క ఇట్లా ఎక్కాల, చాలా మందికి కనపడదు, సో అది ఈజీ ఎక్కవచ్చు. సో ఇది ఒకటి ఇస్తాం. దీని తర్వాత ఈ దారం ఇప్పుడు తక్కువ అయిపోతుంది, ఇప్పాలంటే దీంతోనే ఇప్పవచ్చు. ఇప్పు మళ్ళీ మళ్ళీ కొట్టు మళ్ళీ కొట్టుకోవచ్చు ఇది. సరే, ఇది ఒకటి ఇస్తా. దీని తర్వాత ఇది ఒకటి సీజర్ ఇస్తా. దీని తర్వాత ఈ ఒకటి మోటార్ కూడా ఇస్తా, మోటార్ కూడా ఇస్తున్నా నేను. దీనికి మోటార్ కూడా ఇస్తున్నా నేను. ఈ మోటార్ అన్ని నీకు ఫ్రీ వస్తుంది. ఇది
ఐటమ్స్
అన్ని ఐటమ్ ఫ్రీ నీకు.
ఇవన్నీ
ఆ, నేను దీనిలో ఈ డబ్బా ఓన్లీ డబ్బా బాక్స్ చేసి, ఖాళీ డబ్బా బాక్స్ చేసి, ఒక రెండు మూడు ఐటమ్ చేసి కాదు. నేను ఐటమ్ కూడా చెప్తున్నా, fifteen total item, seventeen item మీకు గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తున్నాను నేను. మొత్తం stand, table, machines, motor, scissors, all all items నీకు వస్తుంది. ఇప్పుడు మీకు కొత్త వాళ్ళకి మషిన్ కొనాలా, మళ్ళీ సపరేట్ అన్ని ఐటమ్ కొనాలా అంటే అవసరం లేదు. నాజియా కొన్న వాళ్ళకి అవసరం లేదు, డైరెక్ట్ మషిన్కే వస్తుంది మొత్తం. నెక్స్ట్ అసలు ఇది జుక్కి టైలర్ మోడల్ మషిన్. జుక్కి టైలర్ మోడల్ మషిన్ చాలా మంచి మషిన్ ఇది, చాలా స్మూత్ మషిన్ ఉంటుంది, చాలా ఇది హెవీ మషిన్, చాలా సైలెంట్ మషిన్ ఇది ఉంటుంది. దీనిలో కూడా ఇప్పుడు ఆఫర్ తీసుకొచ్చిన న్యూ ఇయర్ సంక్రాంతి ఆఫర్. ఇది మొదలు న్యూ ఇయర్ ఆఫర్ ఉంది, కొంచెం తక్కువ ఆఫర్ ఉంది. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఆఫర్ తీసుకొచ్చిన. ఎక్కువ ఆఫర్ అంటే పద్నాలుగు ఐటమ్ నేను ఇప్పుడు గిఫ్ట్ తీసుకొచ్చిన దీనిలో. అది ముందు అంటే పది పన్నెండు ఉంది, ఇప్పుడైతే పద్నాలుగు అంటే ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చినాను జుక్కీలా కూడా. ఆ, ఇది ప్రైస్ అంతే, పాత ప్రైజే. ఇప్పుడు నేను కొత్త ప్రైజ్ ఏం చేస్తలేదు, పాత ప్రైస్ ఐదు వేలే. నేను ఐదు వేలు ప్రైజ్, ఎక్కువ ప్రైజ్ ఏం లేదు. నా దగ్గర ప్రైస్ గురించి ఏం లేదు. నేను ఇప్పుడు గిఫ్ట్ ఎక్కువ చేసిన ప్రైజ్ ఎక్కువ చేయాలంటే నా దగ్గర అది లేదు. నా దగ్గర ప్రైజ్ ఇప్పటికి ఒక్కటే ఉంటుంది. గిఫ్ట్ ఎంత కూడా ఎక్కువ అయితే నేను న్యూ ఇయర్ సంక్రాంతి వరకే. న్యూ ఇయర్ సంక్రాంతికి ఇది ఆఫర్ ఉంది, ఇది ఇస్తున్నా. ఇప్పుడు నీకు మషిన్ మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇది చూడండి, మషిన్ సైలెంట్. దీనిలో గిఫ్ట్ చూడండి, ఒకటి స్కేల్ ఇస్తా, ఒకటి ఆయిల్ బాక్స్, ఒకటి ఆయిల్ ప్యాకెట్, ఒకటి నీడిల్స్, ఒకటి మార్కర్ బాక్స్, ఒకటి రోలర్, ఒకటి బాబిన్ వండర్స్. ఇది ఐదు బాబిన్ ఇస్తా, ఐదు బాబిన్స్, ఒకటి టీమర్, ఒకటి టేప్, ఒకటి బాబిన్ దార నీడిల్ దారం ఇక్కాల, ఒకటి దారం ఇప్పేది, ఒకటి ప్యాకెట్ నీడిల్ ఇస్తా. వన్ ప్యాకెట్ నీడిలే, వన్ నీడిల్ కాదు, వన్ ప్యాకెట్ ఇస్తున్నా నీడిల్. ఈ మొత్తం గిఫ్ట్ ఇస్తున్నాను only five thousand rupees. New year offer. ఇది Singer machines, Singer double nine double zero model. ఇది చాలా హెవీ మషిన్, చాలా స్మూత్ మషిన్స్ ఇది. ఇది అయితే దీనిలో అయితే నీకు సర్వీస్, హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది అన్న. నీ ఇంట్లో కస్టమర్ కేర్ ఫోన్ చేస్తే నీ ఇంట్లో వచ్చి చేసిపోతారు కంపెనీ వాళ్ళు. ఇది కంపెనీ వాళ్ళు రాకుంటే నాకు కంపెనీ నాకు ఫోన్ చేయి, నేను మాట్లాడతా, కంపెనీ పంపిస్తాను నేను. సర్వీస్ అయితే నేను కంపెనీ సర్వీస్ ఇప్పిస్తా, ఇది నా గ్యారంటీ. మీరు నా కస్టమర్ నా దగ్గర మషిన్ కొంటే నేను నా బాధ్యత ఉంటుంది, నేను కంపెనీ మాట్లాడి నీకు సర్వీస్ చేపిస్తాను నేను. ఎంత గ్యారంటీ సర్వీస్ చేపిస్తాను ఇది సింగర్ లో. హోమ్ సర్వీస్ అయితే ఫ్రీ ఉంటుంది దీనిలో. ఆ ఇంకొక బెనిఫిట్, ఇది మోటార్ మదర్ బోర్డ్ మూడు సంవత్సరం గ్యారంటీ. దీనిలో అయితే మీకు త్రీ ఇయర్స్ రీప్లేస్మెంట్ ఉంటుంది కంపెనీ నుంచి. అది మదర్ బోర్డ్ కాలిపోతే కంపెనీ వాళ్ళు కొత్త వచ్చి నీ ఇంటికి వచ్చి పెట్టేసిపోతారు. మీకు ఎక్కడ తీసుకోపోయే అవసరం లేదు, నా దగ్గర వచ్చే అవసరం లేదు. డైరెక్ట్ కంపెనీ వాళ్ళు నీ ఇంటికి వస్తారు, నీ ఇంటికి వచ్చి మొత్తం ఇది నీకు చేసి చేసి మొత్తం చేసిపోతారు వాళ్ళు.
డెమో కూడా ఇస్తారా?
డెమో డెమో అయితే నేనే ఇస్తా ఇక్కడ. ఫిట్టింగ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు నేను డెమో ఇస్తాను, నేను నా షాప్ లో డెమో ఇస్తా. సర్వీస్ కి అయితే ఫ్రీ ఉంటది. ఇప్పుడు న్యూ ఇయర్ సంక్రాంతి ఆఫర్ ఉంది అన్న, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది ఐదు ఐటమ్ నేను గిఫ్ట్ తీసుకొచ్చిన, ఐదు ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన.
ఓకే.
ఐదు ఐటమ్ అంటే ఒక త్రీ టేప్ ఫుట్ తీసుకొచ్చిన, లెఫ్ట్ రైట్ సెంటర్ ఇది ఫుట్ తీసుకొచ్చిన. సరే, దీని తర్వాత ఒకటి ఇది హెమ్మింగ్ నీడిల్స్ ఉంది, ఆల్ ఆల్ మోడల్ ఉంటది, చిన్న పెద్ద ఎవరికి ఎంత అవసరమో ఈ నీడిల్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది నేను తీసుకొచ్చిన. దీని తర్వాత ఇది టీమర్ తీసుకొచ్చిన, టీమర్ కూడా మంచిది ఇది. దీని తర్వాత ఇది నీడిల్ ఒక ప్యాకెట్ తీసుకొచ్చిన.
దీని తర్వాత ఇది ఒక సీజర్ కూడా తీసుకొచ్చిన. ఇప్పుడు మషిన్ కావాలా సీజర్ కంపల్సరీ అన్నా అన్న, దీనికోసం సీజర్ కూడా గిఫ్ట్ ఇస్తున్నా నేను. ఈ మొత్తం గిఫ్ట్ ఇస్తున్నా. ఇది ఎంఆర్పి ఉంది thirty two thousand nine ninety rupees M R P ఉంది. దీనిలో డిస్కౌంట్ ఇప్పుడు special offer discount thirty percent discount ఇస్తున్నా నేను.
Thirty percent discount.
Thirty percent discount ఇస్తున్నా నేను దీనిలో.
Okay, only Singer మీద.
దీని ఓన్లీ సింగర్ మీద ఇది ఆఫర్ ఉంది, సింగర్ మీద డిస్కౌంట్ ఇస్తున్నా ఇది.
ఓకే,
దీని ఇప్పుడు వచ్చింది అన్న, ఇది ఇట్లా బాక్స్ వచ్చింది. బాక్స్ లా నీకు ఫిఫ్టీన్ ఐటమ్ గిఫ్ట్ ఉంది. ఫిఫ్టీన్ ఐటమ్ దీనిలో ఉంది. ప్లస్ ఇది ఒకటి సీజర్ ఉంది, ఒకటి ఇది మోటార్ ఉంది. ఈ మూడు ఐటమ్స్ నీకు ఇది నాజియా ఆఫర్ ఫ్రీ గిఫ్ట్ వస్తుంది. న్యూ ఇయర్ సంక్రాంతి వరకు ఉంది ఈ ఆఫర్. సంక్రాంతి రేట్ ప్రైస్ అది పాత ప్రైజే. ప్రైస్ ఇప్పుడు నేను ఎక్కువ చేయలేదు, పాత ప్రైజే సెవెన్ థౌసండ్ సెవెన్ థౌసండ్ పాత రేట్ ఇది. సెవెన్ థౌసండ్ నీకు మొత్తం ఇది సెట్ సెట్ వస్తుంది మొత్తం. ఇష్టాను వారంటీ మూడు సంవత్సరం, మూడు త్రీ ఇయర్స్ వారంటీ ఉంది.
వారంటీ ఎన్ని రోజులు?
వన్ ఇయర్ వన్ ఇయర్ అయితే పార్ట్స్ కూడా పోతే parts replacement free. Machine replacement ఉండదు, మషిన్ ఓన్లీ సర్వీస్ ఫ్రీ మూడు సంవత్సరమే. మషిన్లో అయితే no exchange no returns, only service free చేసేస్తా. మూడు సంవత్సరం ఎన్నిసార్లు మీరు వస్తే ఎన్నిసార్లు కూడా నేను చేస్తా. అయితే అసలు రిపేర్ రాదు ఫస్ట్ నేను చెప్తున్నా అట్లా, ఎందుకంటే కస్టమర్కి ఒక డౌట్ ఉంటుంది, అరే ఒక్కసారి సర్వీస్ రెండు సర్వీస్ సర్వీస్ ఉంటుంది, రెండు మూడు సార్లు సర్వీస్ నా దగ్గర ఉండదు, అన్లిమిటెడ్ సర్వీసే. మీకు ఎప్పుడు ప్రాబ్లం అయితే అప్పుడు నేను సర్వీస్ ఫ్రీ చేసేస్తా. త్రీ ఇయర్స్ లోపల ఏమైతే నేను ఫ్రీ చేసేస్తా. గిఫ్ట్ నేను చూపిస్తా చూడండి. ఈ ఒక బాక్స్ వస్తుంది ఇట్లా. దీని తర్వాత దీనిలో ఒకటి ఆయిల్ ఉంది, ఒకటి సిక్స్ స్కేల్ ఉంది, ఒకటి నీడిల్స్ హ్యామింగ్ నీడిల్స్ ఉంది, ఒకటి ఆయిల్ బా ఆయిల్ బాటిల్ ఉంది, ఒకటి ఇది మార్కర్ రోల్ ఉంది, ఒకటి బాబిన్ వెండర్ ఉంది, ఒకటి బాబిన్ కేస్ ఉంది. అది ముందు బాబిన్ కేసు పెట్టాలి, ఇప్పుడు బాబిన్ కేసు కూడా పెట్టినా బాబిన్ కేసు ఉంది. ఇది ఒకటి టీమర్ ఉంది, దారం కట్ చేసేది. ఒకటి మార్కర్ బాక్స్ ఉంది, ఒకటి ఐదు బాబిన్ ఉన్నాయి, ఐదు బాబిన్ ఉన్నాయి. ఐదు బాబిన్ ఐదు లెక్క చేస్తలేదు, ఒక వన్ లెక్క ఇది. దీని తర్వాత ఒక నీడిల్ ప్యాకెట్ వస్తుంది. దీని తర్వాత ఇది ఒక టేప్ వస్తుంది. దీని తర్వాత ఇది దారం, సుయిల దారం ఎక్క ఇట్లా ఎక్కాల, చాలా మందికి కనపడదు. సో అది ఇది ఎక్కవచ్చు. సో ఇది ఒకటి ఇస్తాం. దీని తర్వాత ఈ దారం ఇప్పుడు తక్కువ అయిపోతుంది, ఇప్పాలంటే దీంతోనే ఇప్పవచ్చు. ఇప్పు మళ్ళీ మళ్ళీ కొట్టు మళ్ళీ కొట్టుకోవచ్చు ఇది. సరే, ఇది ఒకటి ఇస్తా. దీని తర్వాత ఇది ఒకటి సీజర్ ఇస్తా. దీని తర్వాత ఇది ఒకటి మోటార్ కూడా ఇస్తా. మోటార్ కూడా ఇస్తున్నా నేను, దీనికి మోటార్ కూడా ఇస్తున్నా నేను. ఈ మోటార్ అన్ని నీకు ఫ్రీ వస్తుంది. ఇది
ఐటమ్స్
అన్ని ఐటమ్ ఫ్రీ నీకు. నేను దీనిలో ఈ డబ్బా ఓన్లీ డబ్బా బాక్స్ చేసి ఖాళీ డబ్బా బాక్స్ చేసి ఒక రెండు మూడు ఐటమ్ చేసి కాదు, నేను ఐటమ్ కూడా చెప్తున్నా. Fifteen total item seventeen item మీకు గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తున్నాను నేను.
థౌసండ్లో stand plus.
మొత్తం stand, table, machines, motor, scissors, all all items నీకు వస్తుంది. ఇప్పుడు మీకు కొత్త వాళ్ళకి మషిన్ కొనాలా, మళ్ళీ సపరేట్ అన్ని ఐటమ్ కొనాలా అంటే అవసరం లేదు. నాజా కొన్న వాళ్ళకి అవసరం లేదు, డైరెక్ట్ మషిన్కే వస్తుంది మొత్తం.